హాయ్ అండి, welcome to my channel. Today special ఏంటో తెలుసా అండి? బ్రెడ్ లేకుండా బ్రెడ్ హల్వా చేసేద్దాం. ఎలా చేసేయాలో చూసేద్దాం రండి. ముందుగా దానికోసం కావాల్సిన పదార్థాలు ఏంటంటే సింపుల్, ఒక అరకప్పు పంచదార, ఫ్రై చేసుకోవడానికి డ్రై ఫ్రూట్స్ అండి, మన దగ్గర ఏముంటే అవి. నేనైతే జీడిపప్పు, కిస్మిస్ అండ్ వాటర్మిలన్ సీడ్స్ ఉంటాయి కదండి, అవి. హల్వా అంటే నెయ్యి ఉండాలి కదండి, నెయ్యి. ఇంకా సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే బ్రెడ్ మాత్రం లేదు, కానీ బ్రెడ్కి సంబంధించిన రస్క్ వేస్తున్నానండి. ఇది కూడా ఇలాచీ రస్క్. అందుకే నేను హల్వా అంటున్నారు, ఇందులో ఇలాచీ పౌడర్ కోసం ఇలాచీ చూపించలేదేటా అనుకున్నారు కదా. ఇలాచీ రస్క్ తీసుకున్నానండి. ఇప్పుడు ఇలాచీ రస్క్తో హల్వా ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని అందులో డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకోవడానికి తగినంత నెయ్యి పోసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని ఒక ప్లేట్లో తీసుకొని మిగిలిన నేతిలో మనం తీసుకున్న ఇలాచీ రస్క్ ప్యాకెట్, ఇది ఎంతో కాదండి, 10 రూపీస్ రస్క్ ప్యాకెట్. అందులో ఉన్న రస్క్ స్లైసెస్ని తీసి ఈ వేడిగా ఉన్న నేతిలో వేసి దోరగా వేయించుకోవాలి. ఇవి ఆల్రెడీ ఫుల్గా రోస్ట్ అయిపోయినవే, కానీ కొంచెం మన దగ్గర నెయ్యి ఉంది కదా, ఆ ఫ్లేవర్ని అంతా అబ్జర్వ్ చేసుకోవడం కోసం ఆ నేతిలో కొంచెం బ్రౌన్ కలర్, కొంచెం డార్క్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అటు ఇటు వేయించుకోవడమే. చూసారా చక్కగా ఎంత ఫాస్ట్గా వేగిపోయిందో. ఇప్పుడు ఇలా వేగిన రస్కులను కూడా తీసి మనం వేరే ప్లేట్లో పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో మనం తీసుకున్న అరకప్పు పంచదారని వేసుకొని అందులో అర గ్లాస్, అంటే ఇప్పుడు మనం ఎంతైతే పంచదార తీసుకున్నామో అంతే వాటర్ వేసుకొని బాగా మసల కాగుతున్నట్టు మరిగే వరకు చూసుకోవాలి. వాటర్ వేసుకొని పంచదార బాగా కరిగేలా కలుపుకుందాం. చూసారా అండి ఎలాగ వాటర్ బాయిల్ అవుతుందో. ఇప్పుడు ఆ బాయిల్ అవుతున్న వాటర్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న రస్కులన్నింటినీ వేసేసుకుందాం. మీ అందరికీ తెలిసిందే కదండి, పాలల్లో అయినా కాఫీలో అయినా ఏదైనా లిక్విడ్ దాంట్లో మనం బ్రెడ్ కానీ రస్కులు కానీ వేస్తే వెంటనే అది అబ్జర్వ్ చేసుకొని మెత్తగా అయిపోతుంది. చూసారా ఎంత ఫాస్ట్గా మెత్తగా అయిపోయిందో.
అంతేనండి, ఎంతో సింపుల్ రెసిపీ. 5 అంటే 5 మినిట్స్లో మీ ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా సరే చిటికలో చేసి పెట్టేయచ్చు. వాళ్ళు కూడా అస్సలు గెస్ చేయలేరు ఇది రస్కుతో చేసిందని. టేస్ట్ అయితే ఎగ్జాక్ట్ బ్రెడ్ హల్వా లాగే వస్తుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఫైనల్లీ హల్వా రెడీ అయిపోయిందండి. నేను ఇలాచీ వేయలేదు, ఎందుకంటే నేను ఇలాచీ రస్క్ తీసుకున్నాను కాబట్టి. మీరు ప్లెయిన్ రస్క్ తీసుకుంటే ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా అందులో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా దగ్గర పట్టింది చూసారా, వాటర్ కూడా ఇక్కడ లేకుండా ఆ పెనానికి అంటుకునేటట్టుగా హల్వా అయితే కరెక్ట్ స్ట్రక్చర్లో రెడీ అయిపోయిందండి. ఇంకా దాని టేస్ట్ ఎలా ఉందో చూసే ముందు ఓ బౌల్ తీసుకొని బౌల్లోకి ఫైనల్లీ కొంచెం నెయ్యి వేసుకొని ఫైనల్ టచ్ ఇచ్చుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చూడ్డానికైతే చాలా టెంప్టింగ్గానే ఉందండి. టేస్ట్ కూడా చూసి మీకు కరెక్ట్గా ఎలా ఉందో చెప్తాను. ఇప్పుడైతే చేసిన హల్వానంతా చూసారా కరెక్ట్గా ఎలా వచ్చిందో ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. హల్వా రెడీ, బౌల్లోకి తీసేసుకున్నాం. అయితే ఇప్పుడు డెసిషన్ అంతిమ ఘట్టం మొదలైంది. ఇప్పుడు ఈ హల్వాని నేను టేస్ట్ చూడబోతున్నాను. టేస్ట్ చూసి టెక్స్ట్ కాదు వాయిస్ చెప్తాను. Wait and watch. వేడి వేడి హల్వా. నా స్పూన్లోకి అయితే పుచ్చగింజలు వచ్చాయి. నమ్ములతో తింటుంటే టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. అద్రో
అదరహా. ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో తిని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.